Ha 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 నేను మాట్లాడుతున్నాను చెప్పు సార్ మీరు చెప్పినట్టే ఆ డ్రీమ్ క్యాచర్ బావి కళ అందులో నిజంగానే నేను ఇరుక్కుపోయినట్టున్నాను సార్ ఏం జరిగిందో వివరంగా చెప్పు నేను ఎప్పుడు నిద్రపోయినా ఒకే కళలో ఒకే చోటుకి వెళ్ళి ఇరుక్కున్నాను సార్ ఆ చోటు ఎంతో భయంకరంగా ఉంది ఉంది అక్కడ ఒక ఒక దయ్యం కూడా నేను దీని గురించి చదివాను అది ఒక సెప్పించబడ్డ డ్రీమ్ క్యాచర్ నీకు డ్రీమ్ వస్తోంది నుంచి నువ్వు ఆ చోట్లో ఒక డ్రీమ్ కీ ఉంటుంది దాన్ని నువ్వు వెతకాలి అలా చేయకపోతే నేను ఇంతకు ముందు నీకు చెప్పినట్టుగా డ్రీమ్ లో నీ ప్రాణాలు కాపుతే ఏర్పడచ్చు సార్ పీడ రాకుండా ఐడియా ఇస్తారనుకుంటే ఏదో కామెడీ చేస్తున్నారేంటి కళలో ప్రాణాన్ని కాపుదొచ్చినా రియల్లో నిద్రలేస్తే సరిపోతుంది కన్నప్ప నేను చెప్పింది నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేదు నువ్వు ఈ రోజు నిద్రలోంచి ఎలా మేల్కొన్నావు నేను లోపలన్నప్పుడు ఒక ఆకారం నా మీదకి వచ్చింది నేను భయపడి తప్పించుకోకపోతే అప్పుడు జారిపడి ఒక పెట్టి మీద పడ్డాను సార్ కానీ అక్కడ నిజంగానే దెబ్బ తగిలినట్టు ఒకటే నొప్పి సార్ కల్లో దెబ్బ తగిలిన చోట నిజంగానే దెబ్బ తగిలింది ఎస్ అదే నేను చెప్పాను డ్రీమ్ లో ఏం జరిగితే నిజ జీవితంలోనూ అదే జరుగుతుంది ఒకవేళ చనిపోయావనుకో ఒక్క నిమిషం సార్ మీరు చెప్పేవన్నీ నిజాలే సార్ నేను కళలో షర్ట్ చిరిగింది ఇప్పుడు నిజంగానే చిరిగే ఉంది సార్ నేను వెంటనే వచ్చి మిమ్మల్ని కలుస్తాను సార్ నేను చెప్పే ఆ డ్రీమ్ కి నువ్వు వెళ్లే చోటుకి సంబంధం లేకుండా ఉంటుంది నువ్వు ముందా కీనిక్ కనిపెట్టు ఆ తర్వాత నువ్వేం చేయాలో నేను చెప్తాను ఆ డ్రీం క్యాచర్ని ఎవరి కంట్లోనూ పడకుండా సేఫ్గా ఉంచు ఎందుకంటే నీలాగే వేరే ఎవరైనా అందులో ఉన్న ఫెదర్ని పీకితే వాళ్ళు నిద్రపోయాక నీతో పాటు కలలో అభయంకరమైన చోట్ల ఇరుక్కుపోతారు అయితే మీరు కూడా ని పీకి లోకి వస్తారా సార్ నేను నీకు ఏ హెల్ప్ అయినా చేస్తాను అంత బయట నుంచి వస్తాడనుకున్నానే ఆ స్పిరిట్ కి నువ్వు వచ్చేది పోయేది తెలియదు అందుకని కీని శబ్దం రాకుండా సైలెంట్ గా వెతుకో ఆల్ ది బెస్ట్ ఏదో ఏ సెక్సా రావడానికి వెళ్తున్నట్టు ఆల్ ది బెస్ట్ ఒకటి వస్తాను సార్ నీలాగే వేరే ఎవరైనా అందులో ఉన్న ఫెదర్ ని పీకితే వాళ్ళు నిద్రపోయాక నీతో పాటు కలడో ఆ భయంకరమైన చోట్ల ఇరుక్కుపోతారు మన మనకోసం ఎదురు చూస్తూ కూర్చున్నట్టున్నాడరా అన్నా ఏంటి పై నుంచి కింద వరకు స్కాన్ చేస్తున్నావు బాక్సింగ్ ట్రైనింగ్ కెళ్తున్నా అవును డబ్బులు ఎక్కడా ఒక వన్ వీక్ లో ఇచ్చేస్తాను సైలెంట్ గా అడిగితే పని కదా బాగా వైలెంట్ గా అడుగు పట్టుకోరా

అవునన్నా నా చైల్డ్ హుడ్ మెమరీ చాలా ఇష్టం అంటారు అలా పగల కొట్టావు మామా ఇప్పుడు నువ్వు సైలెంట్ గా ఉండు నా వైలెంట్ ఏంటో చూపిస్తా రెరీ అదిరో సైంద్ర అమ్మ రిసెప్షన్ కి ఇవ్వడానికి కొన్న కప్పుని సాసరరా ఇంకా ఎన్ని ఇలా గడియరలు కప్పులు సాసర్లు ఇచ్చి మోసం చేస్తారా కొడుతుకు రేయ్ అయ్యో సాయం ఇష్టమో అవన్నీ నేను పగలగొట్టావు అవును ఏంటి దాస్తున్నా ఇది రావాల బెట్ ఏమైనా దాచి పెట్టావా అన్న ఇది డ్రీమ్ క్యాచర్ చాలా సెంటిమెంట్ అన్న తినే చేయ అన్న ప్లీజ్ అన్న ఏది చూడు నేను పల్లెకి పోతనే అన్ని చేస్తారు ఇది అంటే నీకు ఇష్టమా ఈ కళ్ళ మాత్రం పేక అన్న ఏంటి ఆ పేకొద్దంటావా ఆ ఆ ఆ పీకేసా ఇప్పుడు చూడు కలెక్షన్ నువ్వైతే బాషాబాయ్ కట్టేసి కొట్టిన వాడివి నేనేదో పిల్లనన్న ఆ తర్వాత బాషాబాయి మా మామని పట్టుకుని కుక్కని కొట్టినట్టుకుంటాడు నైట్ కలు నైట్ ఇచ్చేస్తావా బాగుందిరా వెంటనే ఇస్తానని చెప్పాడు ఇకపై నువ్వేం చేస్తావంటే నేను కలెక్షన్ కి వెళ్ళేటప్పుడు నువ్వు నాతోనే ఉండు నీకోసం ఎన్ని డబ్బులు తింటా ఏమైందిరా దెబ్బేంట్రా గోడకు గుద్దుకున్నానమ్మా దిష్టి తగిలింది రా దిష్టి తీస్తే సరిపోతుంది నువ్వు దిష్టి తీయొద్దు ముష్టి వేయదు కానీ ముందు నువ్వు లోపలికి వెళ్ళమ్మా పోరా నేనేం చెప్పినా నువ్వు వెను ఏంటి ఎగ్జామ్స్ ఇస్ చేయడం కొండరా వాడి పెద్ద హ్యారీ పాటర్ ఫ్యాన్ అయి ఉంటాడు నీకు పెళ్ళి ఫ్యాన్ స్టేట్ చెప్పే డాక్టర్ అని చెప్పేవని నిజాలే ఈ కాలంలో దెయ్యాలు భూతలా అది కలలో డాక్టర్ అవున్రా నువ్వు బాగా డిప్రెషన్లో ఉన్నావు అందుకే కౌన్సిలింగ్ రా నేను పంపిస్తా ఓకే డాక్టర్ ఏంటి డాక్టర్ ఇన్నర్ వేరే మోడల్ వస్తున్నారు కాకుండా ఇంకెలా వెళ్తారు చెప్పు అసలు నీ ప్రాబ్లం ఏంటి ఇదిగో ఈ డ్రీమ్ క్యాచరే డాక్టర్ నా ప్రాబ్లం అంతా ఓ రోజు తెలియక ఇందులో నుంచి ఓ ఫెదర్ పీకాను అప్పటి నుంచి నిద్రపోతే చాలు దయ్యం కల్ ఇరుక్కుపోతున్నాను డాక్టర్ ఏంటి ఇది పీకినప్పటి నుంచా దీనికేంటి కిచెన్ లో ఓ బొమ్మ వెళ్లాడుతోంది ఇప్పుడు నా మైండ్ కాస్త రిలాక్స్ అయింది డాక్టర్ దట్స్ మై బాయ్ ఈ రోజుకి అయిపోయింది రేపు కలిద్దాం నువ్వు వెళ్ళు నైట్ కలుద్దాం డాక్టర్ హలో అన్నా ఏంటి డబ్బు రెడీ చేసావా రెడీ చేస్తాను మీరు ఎప్పుడు నిద్రపోతారు నేను ఎప్పుడు నిద్రపోతే నీకెందుకురా చూడు ఇంకో గంటలో నేను నిద్రపోతాను నిద్రపోయాక డబ్బు రెడీ రమ్మంటే రావడం కుదరదు కదా నేను నిద్రపోవడం అంటుంటూ ముందు నువ్వు ప్రశాంతంగా నిద్రపో సరే డాక్టర్ పెట్టేసాడు దేవుడా అందరినీ కరెక్ట్ గా పంపించు స్వామి గుడ్ నైట్ చెప్పడం మర్చిపోయా వచ్చేసానా డాక్టరా డెవిల్ వచ్చారా లేదో తెలియట్లేదే ట్రీమ్కి ఎక్కడుందబ్బ అరే ఏంటిది అరుంధతి సినిమాలో ఇల్లు